Weekend episode కోసం బిగ్ బాస్ హౌస్ ముస్తాబైంది. ఇక గ్రీకు వీరుడు Nagarjuna ఒక పవర్ ప్యాక్డ్ పర్ఫార్మెన్స్ తో స్టేజ్ పైకి ఎంట్రీ ఇస్తారు. ఇక హౌస్ మేట్స్ తో బాతాకాని మొదలు పెట్టేశారు Nagarjuna. అలాగే అందరి యోగక్షేమాలు తెలుసుకున్నారు Nagarjuna. ఇక దాని తర్వాత Nagarjuna సీతతో మాట్లాడుతూ, కంగ్రాట్స్ సీత, చీఫ్ అయ్యావు, అయ్యేదాకా చీఫ్ అవ్వాలి అవ్వాలి అని చాలా కష్టపడ్డావు, కానీ గెలిచిన తర్వాత ఏం చేసావమ్మా? ఎక్కడా కిరాక్ సీత కనిపించలేదు. పోయిన వారం పొగిడేనని కొమ్ములు వచ్చేసాయా, లేక చీఫ్ అయ్యానని ఇంకెందుకులా అనుకున్నావా? కిరాక్ కాస్త తుస్సు అనిపించేలా ఉన్నావు, తుస్సు సీత అనిపించింది నాకు ఈ వారం అంతా కూడా. ఒక్క టాస్క్ లో కూడా సరిగ్గా పర్ఫామ్ చేయలేదు. ఎప్పుడు చూసినా ఆ కిచెన్కే పరిమితం అవుతున్నావు. నీకేమైనా పేటెంట్ రేట్స్ ఇవ్వమంటావా? ఉన్నన్ని రోజులు కిచెన్లోనే ఉండటానికి? సంచాలకగా కూడా ఫెయిల్ అయ్యావు. ఒక క్లాన్కి చీఫ్ అంటే క్లాన్లోని సభ్యులందరికీ ఆదర్శంగా ఉండాలి, కానీ నువ్వు మాత్రం దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్గా ఉన్నావు. ఇంకా క్లాన్కి చీఫ్ నువ్వే అయినా బరువు బాధ్యతలు అన్నీ కూడా నబీల్పై వేశావు. ఇదెంతవరకు కరెక్ట్? ఇది ఎలా ఉందంటే, యుద్ధం మీరు చేయండి, గెలిస్తే గెలుపు తాలూకా క్రెడిట్ నాది, ఓడితే వీరమరణం మీది అన్నట్లుగా ఉంది. ఇవన్నీ కూడా మార్చుకోవాలంటారు Nagarjuna. ఇక దాని తర్వాత సీరియస్నెస్ ని తగ్గించడం కోసం సీత ఏదో ఒకసారి డాంకీ లాగా అరవమ్మ అంటారు Nagarjuna. దానికి సీత, సార్ ఏంటి సార్ మీరు అలా అంటారు అని అంటుంది. ఆ తర్వాత Nagarjuna మాట్లాడుతూ, నువ్వు ఏ స్కూల్లో చదువుకున్నావో చెప్పమ్మా, ఆ స్కూల్కి మా పిల్లల్ని పంపము అని నీపై తెగ ట్రోల్స్ అయితే చేస్తున్నారు, నీ స్పెల్లింగ్ దెబ్బకి అంటారు Nagarjuna. కానీ ఒక్క విషయంలో మాత్రం నిన్ను అప్రిషియేట్ చేయాల్సిందే, క్లాన్లో రూల్స్ ని చాలా చక్కగా ఇంప్లిమెంట్ చేస్తున్నావు, చాలా డిసిప్లైన్డ్ గా క్లాన్ ని నడుపుతున్నావు, చిన్న చిన్న శిక్షలు కూడా వేస్తున్నావు, నువ్వు శిక్షలు తీసుకుంటున్నావు చేసిన తప్పులకే. లీడర్షిప్ క్వాలిటీస్ అయితే బాగా ఉన్నాయి, దాంతోపాటు ఆట కూడా పెంచాలి అంటారు Nagarjuna. ఇక ఈ వారం సీతకి Nagarjuna 65 మార్కులు అయితే వేస్తారు. Nagarjuna సీతకి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వారం సీత ఆట తీరు మీకు ఎలా అనిపించింది? చీఫ్ గా సీత క్లాన్ కి నడిపించే విధానం మీకు నచ్చిందా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.